మీరు చూస్తున్నారు Telangana Samachar. 13 డిసెంబర్ 2025న మనకొండూర్ మండలంలోని హైస్కూల్లో సాధారణ ఎన్నికలు 2025లో భాగంగా ఏర్పాటు చేసిన పోలింగ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లను జిల్లా కలెక్టర్ శ్రీమతి పమేలా సత్పతి పరిశీలించారు. ఈ సందర్భంగా పోలింగ్కు అవసరమైన బ్యాలెట్ యూనిట్లు, ఈవీఎంలు, వీవీప్యాట్లు, ఇతర ఎన్నికల సామగ్రి పంపిణీ ఏర్పాట్లను ఆమె స్వయంగా తనిఖీ చేశారు. ఎన్నికలు ప్రశాంతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. సిబ్బందికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించాలని, భద్రతా ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని ఆదేశించారు. ఎన్నికల ప్రక్రియపై ప్రజల్లో విశ్వాసం పెంచడమే లక్ష్యమని ఆమె తెలిపారు.
పోలీస్ అండ్ ఆల్సో సెపరేట్ కౌంటర్ పెట్టారా?
వస్తుంది మేడం. ఇంకు బాటిల్ అప్పుడే ఇస్తారు, లీక్ అవుతుంది గమ్మ.